అథ ద్వితీయోఽధ్యాయః సాంఖ్యయోగః. సంజయ ఉవాచ. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతం ఇదం వాక్యం ఉవాచ మధుసూదన. భావం: సంజయుడు పలికెను ఈ విధముగా: కరుణాపూరిత హృదయుడైన అర్జునుని కనులలో అశ్రువులు నిండియుండెను. అవి అతని వ్యాకులపాటును, శోకమును తెలుపుచుండెను. అట్టి అర్జునునితో శ్రీకృష్ణ భగవానుడు ఇట్లనెను. శ్రీభగవాన్ ఉవాచ. కుతస్మాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున. భావం: శ్రీ భగవానుడు ఇట్లనెను: ఓ అర్జునా! తగని సమయములో ఈ మోహము నీకు ఎట్లు దాపురించినది? ఇది శ్రేష్ఠులచే ఆచరింపబడునదియు కాదు. స్వర్గమును ఇచ్చునదియు కాదు. కీర్తిని కలిగించునదియు కాదు.